భారత్ సాధిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధిని, అంతర్జాతీయ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొన్నటువంటి సామర్థ్యాన్ని స్టార్మర్ ప్రత్యేకంగా అభివర్ణించారు. భద్రతా మండలిలో భారత్ తన హక్కుగా పొందాల్సినటువంటి స్థానాన్ని దక్కించుకోవడాన్ని మేము చూడాలనుకుంటున్నాము అని ఆయన తెలియజేశారు. భారత్ శాశ్వత సభ్యత్వానికి ఇప్పటికే America, France, Germany, Japan, Russia ఇట్లా వంటి దేశాలు మద్దతు తెలిపాయి. ఇప్పుడు యూకే కూడా అదే బాటలో నిలవడం భారత్కు కొంత అదనపు బలాన్ని చేకూర్చిందని చెప్పాలి. అయితే భారత్ తన పర్యటన ఉద్దేశాన్ని వివరిస్తూ గత శతాబ్ద కా దశాబ్ద కాలంలో అతిపెద్ద వాణిజ్య ప్రతినిధి బృందంతో తాను ఇక్కడికి వచ్చినట్లు కీర్ స్టార్మర్ తెలిపారు. అయితే ఇరు దేశాల మధ్య వాణిజ్య భాగస్వామ్యాన్ని రెట్టింపు చేయడం తమ లక్ష్యమని ఆయన తెలియజేశారు. సాంకేతిక ఆవిష్కరణల రంగాల్లో కూడా భారత్ యూకేలు ప్రపంచ నాయకులుగా ఉండాలని, నిలవాలని చెప్పారు. ఈ పర్యటనలో భాగంగా యూకేలో బాలీవుడ్ చిత్రాల నిర్మాణానికి సంబంధించి ఒక ఒప్పందం కుదిరినట్లు కూడా ఆయన ప్రకటించారు. ఇదే సమయంలో గాజా శాంతి ఒప్పందం మొదటి దశకు చేరుకోవడం పట్ల స్టార్మర్ హర్షం వ్యక్తం చేశారు. ఇది ఎంతో ఉపశమనం కలిగించేటటువంటి శుభ విషయమని, మంచి విషయమని ఆయన తెలియజేశారు. ప్రస్తుతం భద్రతా మండలిలో ఐదు సభ్య దేశాలు ఉన్నాయి. చైనా, ఫ్రాన్స్, రష్యా, యూకే అంటే బ్రిటన్, యుఎస్ఏ, అమెరికా. మరి పీ ఫైవ్ దేశాలకు మాత్రమే ఏదైనా తీర్మానాన్ని తిరస్కరించే వీటో అధికారం ఉంటుంది. భారత్ శాశ్వత సభ్యత్వాన్ని కోరుకోవడానికి గల ముఖ్య కారణాలలో ఈ వీటో అధికారం కూడా ఒకటి. మరి భద్రతా మండలిలో పది శాశ్వత ఇతర శాశ్వత సభ్య దేశాలు కాని పది దేశాలు ఉంటాయి. వీటిని రెండేళ్ల కాల పరిమితికి ఎన్నుకుంటారు. భారత్ ఈ స్థానంలో ఇప్పటివరకు ఎనిమిది సార్లు పనిచేసింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత శాశ్వతేతర సభ్య దేశాలు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ద్వారా రెండేళ్ల కాలానికి ఎన్నుకోబడతారు. ఇప్పుడు భారత్ శాశ్వత సభ్య దేశంగా కోరుకుంటుంది. చూద్దాం. నమస్తే.